తమిళ స్టార్ హీరో Vijay ప్రస్తుతం చేస్తున్న సినిమా Jana Nayagan. ఆదివారం Vijay బర్త్డే సందర్భంగా అర్ధరాత్రి చిత్ర యూనిట్ Jana Nayagan నుంచి ఫస్ట్ రోర్ పేరుతో టీజర్ను రిలీజ్ చేయగా ఆ టీజర్కు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. అర్ధరాత్రి రిలీజైన టీజర్ సినిమాపై అంచనాలను మరింత పెంచింది. దీంతో Vijay Fans ఫుల్ ఖుషీగా ఉన్నారు. Vijay ను director Vinod powerful police officer గెటప్లో చూపించాడు. టీజర్ తోనే ఫ్యాన్స్ ఫుల్ ఆనందంతో కేరింతలు కొడుతుంటే ఫ్యాన్స్ ఉత్సాహాన్ని రెట్టింపు చేయాలని సినిమా నుంచి Vijay పోలీస్ లుక్లో ఉన్న ఓ సరికొత్త పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు మేకర్స్. టీజర్లో లాగానే Vijay ఈ పోస్టర్లో కూడా చాలా పవర్ఫుల్గా కనిపిస్తున్నాడు. చాలా కాలం తర్వాత తమ అభిమాన హీరో తిరిగి పోలీస్ పాత్ర చేస్తుండటం, దానికి తోడు ఇందులో Vijay స్టైలిష్గా కూడా కనిపిస్తుండటంతో Jana Nayagan లుక్కు ఆడియన్స్ నుంచి భారీ ఎత్తున ప్రశంసలొస్తున్నాయి. ఈ సినిమాను దేశవ్యాప్తంగా ఒకేసారి ఒకే టైటిల్తో రిలీజ్ చేయాలనే ఆలోచనతో సినిమాకు Jana Nayagan అనే టైటిల్ను ఫిక్స్ చేశారు మేకర్స్. వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమాలో Pooja Hegde, బాబీ డియోల్, మమిత బైజు, గౌతమ్ మీనన్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. KVN Productions బ్యానర్లో రూపొందుతున్న Jana Nayagan సినిమాకు Anirudh Ravichander సంగీతం అందిస్తుండగా Vijay రాజకీయాల్లోకి వెళ్లబోతూ చేస్తున్న ఆఖరి సినిమాగా ఇది తెరకెక్కుతుంది. Vijay నుంచి రాబోతున్న ఆఖరి సినిమా కావడంతో Jana Nayagan పై అందరికీ భారీ అంచనాలున్నాయి.